కార్యక్రమం నిర్వహించారు. దేశవ్యాప్తంగా ఉన్న ఇరవై ఏడు ICMR కేంద్రాల్లో శాస్త్రవేత్తలు చేస్తున్న పరిశోధనలను విద్యార్థులకు వివరించేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. క్షయ, కలరా, డయేరియా, ఎయిడ్స్ వంటి వైరల్ వ్యాధులు, డ్రగ్ టాక్సికాలజీ, పునరుత్పత్తి, ఇమ్యునోహెమటాలజీ, ఆంకాలజీ వంటి ఆరోగ్య అంశాలపై జరుగుతున్న పరిశోధనల గురించి విద్యార్థులకు తెలియజేశారు. విద్యార్థులు అడిగిన ప్రశ్నలకు శాస్త్రవేత్తలు సవివరంగా సమాధానాలు ఇచ్చి వారి సందేహాలను నివృత్తి చేశారు. I C M R N I N director doctor Bharati Kulkarni మాట్లాడుతూ, ఈ ఓపెన్ డే కార్యక్రమం ద్వారా ఐసీఎంఆర్లో జరుగుతున్న పరిశోధనలను విద్యార్థులకు వివరించామన్నారు. వికసిత్ భారత్ లక్ష్యంలో భాగంగా శాస్త్రవేత్తల పరిశోధనలను భవిష్యత్తు తరాలకు తెలియజేయడానికి విద్యార్థులతో సంభాషణలు ఏర్పాటు చేశామని అన్నారు. Senior scientist doctor G M Subbarao మాట్లాడుతూ, విద్యార్థుల్లో పరిశోధనా నైపుణ్యాన్ని ప్రోత్సహించేందుకు Science and Health Innovation Explorers and Shine కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు.
Uh, we are having this program to generate curiosity among students. We are welcoming students from different schools to come and visit our labs, to un- interact with our scientists, to understand what work they are doing, so that they understand the field of research and how medical research, innovation, the spirit of innovation is, is uh, ignited among the minds of young students who are going to be the citizens of tomorrow.
ICMR కి ఉన్న ముప్పై మూడు లాబొరేటరీస్, దేశవ్యాప్తంగా ఉన్న లాబొరేటరీస్ ని పిల్లల కోసం ఇవాళ, రేపు, కొన్ని చోట్ల ఇవాళ, కొన్ని చోట్ల రేపు చెప్పడం పిల్లల స్కూల్ పిల్లలకి ఓపెన్ చేశారు. ఈ ల్యాబ్స్ కి పిల్లలు వచ్చి సైంటిస్ట్ తో వాళ్ళే ఇంటరాక్ట్ అయ్యి, ల్యాబ్ లో జరిగే కార్యక్రమాలు చూసి, వాళ్ళలో ఉన్న సైంటిఫిక్ టెంపర్ ని పెంపొందించుకుని, ఆ, వికసిత్ భారత్ వైపు ఇండియా అడుగులేస్తున్న సమయంలో పిల్లలందరూ సైన్స్ పైన ఆ, ఒక అవగాహన తెచ్చుకుని ఫ్యూచర్ సైంటిస్ట్ గా డెవలప్ చేయడానికి ఈ initiative.
By coming here, and the staff and the management are very friendly, and we learn, we felt very cu- curious to learn about many things. We learned so many things that we don't know or we know, and we felt very thankful and.